కార్మిక హక్కుల సాధనే ద్యేయంగా నిరవధిక సమ్మెకు పిలుపునిచ్చిన కౌశిక హరి. బసంతనగర్ కేశోరాం సిమెంట్ ఫ్యాక్టరీలో కాంట్రాక్టు కార్మికులకు బోనసులు చెల్లించాలని కౌశిక హరి యాజమాన్యాన్ని కోరగా మొండి వైఖరి అవలంబించడంతో మొదట టూల్ డౌన్ సమ్మెకు పిలుపునిచ్చారు. మూడు రోజులు టూల్ డౌన్ సమ్మె తర్వాత కూడా యాజమాన్యం వైఖరి మారకపోవడంతో నేటి ఉదయం ఫ్యాక్టరీ గేటు ముందు కార్మికులతో కలిసి ధర్నా నిర్వహించారు. ఇలాగే యాజమాన్యం స్పందించకపోతే సోమవారం నుండి నిరవధిక సమ్మె చేపడతామని వారన్నారు. ఈ సమ్మెకు పోలీసులు, అధికారులు, రాజకీయ వర్గాలు సహకరించాలని వారు కోరారు.
సోమవారం ఉదయం నుంచి నిరవధిక సమ్మె, మనం బయటనే ఉంటాం. కంపెనీ మనం కానీ ఈ యొక్క కార్యక్రమానికి పర్మనెంట్ కార్మికులకు బేసిక్లు అందరు కూడా కలిసి రావాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, వారు డిమాండ్ కూడా చేస్తున్నాం. ఎందుకంటే ఏదో ఉట్టిగానే టైంపాస్ ముచ్చట్లు చేస్తే అయ్యే వ్యవహారం కాదు. ఇప్పటి వరకు చాలా టైంపాస్లు చాలా మంది చేసిండ్రు, చూస్తూ ఉన్నాం. కంపెనీలు అన్నీ కూడా ఏమేం జరుగుతుందో అంత అర్థమైపోతుంది. పని మీద ఏ కార్మికునికి బోనస్ ఇప్పించాలని శ్రద్ధ ఉంటుంది, తప్పకుండా సాధ్యమవుతుంది. చూసుడు ఒక దిక్కు, కొట్టుడు ఒక దిక్కు అయితేనే పనులు ఖరాబ్ అవుతాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల ఈ యొక్క బోనస్ వచ్చే వరకు కూడా సోమవారం నుంచి సమ్మె కొనసాగుతుందని.